తాళ్ళరేవు మండలంలో ఫ్యూచర్ ఆల్ క్లియర్ వాటర్ మురళీ ఆర్గానిక్ ప్రొడక్షన్ సంస్థ ఏర్పాటు చేసిన మండల డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని నిర్వాహకులు ఆదివారం తాళ్ళరేవు బైపాస్ దుర్గాదేవి జంక్షన్ వద్ద తోట కాంప్లెక్స్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా future Jal all clear MD Taj Hussain, Kakinada జిల్లా డిస్ట్రిబ్యూటర్ శ్రీనివాస్, మురళీ ఆర్గానిక్ ప్రోడక్ట్ సంస్థ proprietor dealer Murali Ramu, Kakinada dealer Srinivas, నాగబాబులు హాజరై మాట్లాడుతూ ప్రజలందరికీ ఆరోగ్యవంతమైన మంచినీటిని అందించడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండాలని తమ సంస్థ పనిచేస్తుందని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మురళి కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ సర్పంచ్ అరుణ సుహాసిని దేవి రెడ్డిబాబు, ఇతర నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
లోపలికి వచ్చాను, కుడికాలు పెట్టుకుని.
అమ్మ ఒకసారి అలా కొబ్బరి పెట్టండి.
ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతు.
బ్రో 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 ఆలు పట్టుకోండి.
ఇష్టదేవతను తలుచుకుని పట్టుకోండి అందరూ.
అమ్మగారు నాన్నగారు ఒకసారి అలా పట్టుకొని చాలు.
ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతు.
ఇలా చూడండి ఒకసారి. అమ్మ ఒకసారి అలా చూడండి. నలుగురు ఒకసారి అలా చూడండి.
ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విశామయం యహైవైధిమావ్యతిష్ఠాః పర్వత ఇవ విచాచలిః ఇంద్రయేన మధీతరతు.
బ్రో ఇలా చూడండి. బ్రో వన్ మోర్ వన్ మోర్ నవ్వుతూ ఉండాలి. బ్రో ఒకసారి అలా చూడండి.
ధ్రువం ధ్రువేణ విశా తస్మై దేవాది బ్రవణం. చప్పట్లు కొట్టండి. రెండు లోపలికి వచ్చాను, కుర్చీ పెట్టండి. లోపలికి వచ్చేసి ఇగో అక్కడ వాటర్ బాటిల్ దేవుడి దగ్గర పెట్టింది ఏదో ఒకటి తెచ్చుకోండి. నూతన వ్యాపార స్థలేషు తత్సమయే సూర్యాదీనాన్నవానాం గ్రహాణం అత్యంత ఒక 3 బాటిల్ తెచ్చి ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడికి వచ్చాను, దేవుడి దగ్గరికి వచ్చాను. ఒకసారి మీ అమ్మగారు మీ నాన్నగారు దండం పెట్టి సూర్యాదీనాన్నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యత ఫల సిద్ధిరస్తు. కుర్చీలో కూర్చోండి బాబు. ఇచ్చేవారు ఎవరు ఇలా రమ్మనండి సార్. వంత ఇంద్రశ్చ అగ్నిశ్చ
ఒకసారి బ్రో ఇలా చూడు బ్రో. బ్రో ఇలా చూడండి. అమ్మ దగ్గర ఉండి ఇంకా మీరు వాళ్ళ తర్వాత వెళ్తారు.
రాష్ట్రం ధారయతవానాం గ్రహాణం అత్యంతానుకూల్య. దీంట్లో పెట్టుకో. ఈసారి వాటర్ బాటిల్ తీసుకుని నువ్వు భగవంతుడు తలుచుకుని ఇచ్చేసావు. సమయే సూర్యాదీనాన్నవాన. ఈసారి ఎవరైనా తీసుకోవచ్చు బాబా.
అమ్మ ఇలా చూడండి ఒకసారి. అటుకో భయ్యా, వాటర్ బాటిల్ ఇస్తే ఒకసారి చూడు. పెద్ద బాటిల్ భయ్యా. ఓకే ఏం కాదు బాగా. ఒకసారి చూడు బాబాయ్, ఇలా చూడు బాబాయ్ గారు, బాబాయ్ గారు చూడండి. ఓకే వచ్చి వాటర్ బాటిల్ ఇస్తా చూడండి. పెద్ద అన్న. ఓకే ఇలా చూడమ్మ ఒకసారి. ఓకే అలా వాటర్ బాటిల్ ఇస్తా, పెద్ద బాటిల్ ఇస్తా చూడు. ఓకే ఇలా చూడమ్మ ఒకసారి. అమ్మ ఇలా చూడండి ఒకసారి. అన్న ఒకసారి ఒకసారి ఒకసారి.
తాళ్ళరేవు మండల ప్రజలందరికీ నా నమస్కారము. నేను మురళి, నా పేరు మురళీరాము. నేను తాళ్ళరేవు మండలంలో అందరికీ మంచి ప్రోడక్ట్లు అందిద్దామని చెప్పేసి న్యాచురల్గా ఆగ్రో ప్రొడక్ట్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మురళీ ఆగ్రో ప్రొడక్ట్స్ అనే సంస్థ పేరుతో కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, నిత్యావసర సరుకులు ప్రతిదీ ప్రతి మనిషికి కూడా ఆరోగ్యమైన ఆహారం అందించాలని చెప్పేసి మా సంస్థ నుంచి ప్రతి ప్రోడక్ట్ తయారు చేసి ఇప్పటివరకు కూడా గత 2 సంవత్సరాల నుంచి తాళ్ళరేవు మండలం అంతా కూడా సప్లై చేయడం జరుగుతుంది. మా సంస్థతో పడి ఆరోగ్యమే ముందు ధ్యేయంతో ముందుకు వెళ్తూ కూడా ఆల్కలైన్ వాటర్ అనేది తాళ్ళరేవు మండలానికి తీసుకురావడం జరిగింది డీలర్షిప్ తోటి. ఇప్పుడు తాళ్ళరేవు నా ప్రొడక్ట్స్ మురళీస్ అగ్రో ప్రొడక్ట్స్ సంస్థ ఎలాగైతేనే మీరు ఆదరించారో అలాగే ఆల్కలైన్ వాటర్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మా దగ్గర 250 ml నుంచి 2 లీటర్స్ వరకు ప్రతి బాటిల్ అందుబాటులో ఉంటుంది. ఎవరికి పెళ్ళిళ్ళకి కానీ వివాహాలకు కానీ ఏదైనా సెలబ్రేషన్స్ కానీ ఏదైనా సరే మా వరకు మా తాళ్ళరేవు మండలంలో ఉన్న డీలర్షిప్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాము.
అండి తాళ్ళరేవు మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు శ్రీనివాస్ అండి. Kakinada జిల్లాకి ఫ్యూచర్ ఆల్కలైన్ వాటర్ డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నానండి. మన ఈరోజు తాళ్ళరేవు మండలం మన మురళీ గారు తీసుకున్నారు. ఈయనకి ఓపెనింగ్గా నేను ఈరోజు రావాల్సి వచ్చింది. ఈ ఆల్కలైన్ వాటర్ అనేది బయట బాగా ఎక్కువగా ఆర్ఓ వాటర్ తాగడం వల్ల కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, గ్యాస్ట్రిక్లని, డైజెషన్ ప్రాబ్లం అని, బరువు పెరగడం, బీపీ షుగర్లు రావడం, ఇలాంటి రకరకాల సమస్యలన్నీ ఎదుర్కొంటున్నారు. అదే మన ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల ఈ సమస్యలన్నీ ప్యూర్ అవుతాయండి. ఈ గ్యాస్ట్రిక్లు కానీ, డైజెషన్ ప్రాబ్లం కన్నా, మామూలు బీపీ షుగర్లు ఉన్నా, కీళ్ళ నొప్పులు ఉన్నా, జాయింట్ పెయిన్స్ ఉన్నా ఇవన్నీ కూడా ప్యూర్ అవుతాయండి మన వాటర్ తోటి. సో తాళ్ళరేవు మండల ప్రజలందరూ ఈ వాటర్ ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
మీడియా మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తాళ్ళరేవు ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ Kakinada డిస్ట్రిబ్యూటర్, జిల్లా డిస్ట్రిబ్యూటర్ మన శ్రీనివాస్ గారికి, అలాగే Kakinada టు డీలర్ మన శ్రీనివాస్ బ్రదర్కి, అదే మురళీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆల్కలైన్ వాటర్ ఇంత ముందు వరకు సెలబ్రిటీస్, క్రికెటర్స్ వాళ్ళే తాగేవారు. లీటర్ 80 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా ఉండే కాస్ట్లీ వాటర్ బాటిల్ ఇది మన సామాన్య ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండేది కాదు. ఈ వాటర్ బాటిల్ మనకి హుస్సేన్ గారు ఈ వాటర్ బాటిల్ సంస్థ యాజమాన్యం గారు మనకి 20 రూపాయలకే ఈ వాటర్ బాటిల్ సామాన్య ప్రజలకు అందుబాటులోకి వచ్చేలాగా, ప్రతి ఒక్క ప్రజలు తాగేలాగా 20 రూపాయలకే అందుబాటులోకి తెచ్చేలాగా మనకి ఆంధ్ర తెలంగాణలో విడుదల చేశారు. దీని సందర్భంగా మన తాళ్ళరేవు డీలర్ మురళీ గారు ఈ డీలర్షిప్ని తీసుకోవడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా ఆరోగ్యమైన వాటర్ బాటిల్ తాగుతూ ఆల్కలీన్ వాటర్ బాటిల్ గురించి జనాలందరికీ అవేర్నెస్ తీసుకురావాలని మంచి మంచి ప్రోగ్రాలు పెట్టి తాళ్ళరేవు మండలంలో అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తూ కండక్ట్ చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
వందనాలు. అలాగే తాళ్ళరేవులో మన మురళీ గారి తరఫున స్టార్ట్ అయిన ప్యూర్జల్ కంపెనీ డీలర్ పాయింట్ కూడా మీకు తెలియపరుస్తున్న ఈ విషయంగా. ఈ యొక్క ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ వల్ల మనకి సెలబ్రిటీస్ తాగే 80 రూపీస్ గల వాటర్ని మన ప్యూర్జల్ కంపెనీ వారు 20 రూపీస్కి మనకి అందజేస్తున్నారు. మనం రెగ్యులర్గా తాగే వాటర్ వల్ల ఆర్ఓ వాటర్ అంటారు, మనం రెగ్యులర్గా తాగే వాటర్. ఆ వాటర్ వల్ల మనకి బరువు పెరగడం, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు రావడం వల్ల జరుగుతుంది. ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల మనకి కీళ్ళ నొప్పులు తగ్గడం, బరువు తగ్గడం, ఎసిడిటీ కంప్లైంట్స్, గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్, కొన్ని రకాల క్యాన్సర్ కూడా నివారణగా ఇది వాళ్ళకు పనిచేస్తుంది. ఈ ప్యూర్జల్ కంపెనీ వారు మనకి 20 రూపాయలకి అందుబాటులో ధరలో వస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అలాగే ఈ యొక్క డీలర్ పాయింట్ని మన మురళీ గారు సక్సెస్ఫుల్గా సాధించి ఈ యొక్క గ్రామం మొత్తం కూడా ఈ యొక్క వాటర్ని సక్సెస్ఫుల్గా అందరికీ అందజేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.